పల్లెటూరు అందమైనది మన పల్లెటూరు. ఆప్యాయతలకు వలయము, అనురాగాలకు నిలయము, సంప్రదాయాల సముదాయము, సంతృప్తిని ఇచ్చే చిన్న ఆదాయం మన పల్లెటూరు. రాద్ధాంతపు గర్జనలు లేవు, రాత్రంతా రాముల వారి భజన తప్ప. సైరన్ల కూతలు లేవు, హారన్ల మోతలు లేవు, కాలువల్లో గలగలలు, కోకిలమ్మ కిలకిలలు తప్ప. పొలిమేర నుంచి గంగమ్మ పాటలు, పొద్దుపోయేదాకా నానమ్మ మాటలు, వేప చెట్టు కింద ఆడుతున్న పాచికలు, విగరి వచ్చి వాలుతున్న పలు రకాల చిలుకలు. మేము ఎల్లము ఎక్కడికి టూరు, ఎందుకంటే మా పల్లె మాకు పెద్ద టూరు. అందమైనది మన పల్లెటూరు. జై హింద్.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే.